Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. అది పల్లీలు ఉండలు చేసుకుందాము. ఇవి ఇందులో చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అందరు తినొచ్చు, ముఖ్యంగా అమ్మాయిలు తినొచ్చు. అలాగే నడుం సలుపు ఉంటుంది కదా, వాళ్ళు కూడా సూపర్ తినొచ్చు, సూపర్గా ప పనికొస్తుంది. అలాగే మెచ్యూర్ అయిన అమ్మాయిలకు కానీ, లేదంటే వెయిట్ తక్కువ ఉన్న పిల్లలకు కానీ పల్లీలు కానీ బెల్లం కానీ కలిపి తింటే చాలా మంచిది. వీటికి రక్తం పుడుతుంది అని అంటారు కూడా. అంటే పల్లీలు బెల్లం కలిపి తింటే మనకి రక్తం ఎక్కువ వస్తుంది అంటారు. చూసారు కదా, ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్, పల్లీలు, నువ్వుపప్పు, బెల్లం, ఈ మూడు కలిపి మనం ఇప్పుడు పల్లీ లడ్డు చేసుకుందాం. ఓకేనా, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం పల్లీలు నువ్వుపప్పు వేపేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ప్యాన్ పెట్టేసుకుని పల్లీలు అయితే వేపేసుకుంటున్నాను. ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. ఇవి సిమ్లోనే బాగా వేగేంత వరకు వేపుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి. టైం ఎక్కువ పడినా సరే సిమ్లోనే పెట్టుకుని వేపుకోవాలి. హైలో పెట్టేసామంటే లోపల ఏగదు, పైన మాడిపోతాయి అన్నట్టు ఉంటుంది. ఇవి లోపల వరకు బాగా వేగేంత వరకు సిమ్లో పెట్టుకుని వేపుకుందాము. నేను ఒక కప్పు పల్లీలని వేపుకుంటున్నాను. ఇందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ లేదు, డ్రైగా వేపుకుంటున్నాను నేను. పల్లీలు అనేవి లోపల బాగా ఏగితే తొక్క అనేది వాటంతటా అదే ఊడిపోతుంది. చూడండి, లోపల నుంచి బాగా ఏగితే కనుక తొక్క త్వరగానే ఊడిపోద్ది, వాటంతట వాటి ఊడిపోద్ది, వేపినప్పుడే ఊడిపోద్ది. అందుకే సిమ్లో పెట్టి స్లోగా వేపుకోవాలి. చూడండి, పల్లీలు ఎలా ఊడిపోతున్నాయి, తొక్క ఎలా ఊడిపోతుందో చూడండి. ఇప్పుడు మనకు పల్లీలు అనేవి బాగా ఏగిపోయినాయి. చూసారా, ఎక్కడ మాడలేదు చేయలేదు, కానీ పల్లీలు అనేవి ఏగిపోయినాయి. ఇప్పుడు ఇవి మనం పక్కన తీసేసుకుందాము. చూడండి, పల్లీలు నేను ఒక స్టీల్ స్టీల్ ప్లేట్లో వేసేసుకున్నాను. కాసేపు చల్లారనిద్దాము. ఇప్పుడు అదే ప్యాన్లో మనం నువ్వుపప్పు వేపుకుందాము. త్వరగానే ఏగిపోద్ది నువ్వుపప్పు, ఎందుకంటే ఆల్రెడీ ప్యానం చాలా వేడి మీద ఉంది కదా, త్వరగానే కా ఏగి. చూడండి, మనకు నువ్వుపప్పు కూడా బాగా ఏగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని రెండు చల్లారనిద్దాము. బాగా చల్లారి పెట్టుకుందాము. చూడండి, మనకు పలుకులు చల్లారిపోయినాయి. ఇలా ప్రెస్ చేస్తే మనకి పై తొక్క అనేది ఊడొచ్చేస్తుంది. మొత్తం తొక్కు అంతా తీసేసుకుని క్లీన్గా పెట్టుకుందాము. చూడండి, తొక్క తీసేసుకున్నాను. ఇలా అక్కడక్కడ ఉంటున్నా పర్లేదు, లేదంటే తొక్కతో వేసేసుకున్నా పర్లేదు, ఏ ప్రాబ్లం ఉండదు. అక్కడక్కడ కొన్ని ఉండిచ్చేసాను నేను. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పెట్టుకుందాము. చూడండి, ఇప్పుడు మిక్సీ పెట్టుకుంటున్నాను. ఇందులోనే మనం ముందుగా వేపి పెట్టుకున్నాం కదా నువ్వుపప్పు, సగం వేస్తున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాము. చూడండి, మిక్సీ పెట్టేసుకుంటున్నాను. మనకి ఎలా ఉంటే సరిపోద్ది, మరీ మెత్తగా ఉంటే బాగోదు. చూడండి, అక్కడక్కడ కొంచెం పలుకుల్లా ఉన్నాయి. ఇప్పుడు ఇది తీసుకుని మనము వేరే బౌల్ వేసేసుకుందాము.
అలాగే ఇప్పుడు మరి బెల్లం కూడా మిక్సీ పెట్టుకుందాము. చూడండి, ఇప్పుడు బెల్లం మిక్సీ పట్టుకుంటున్నాను నేను. ఒక కప్పు పలుకులకి నేను ఒక ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. కావాలంటే మీరు ఒక కప్పు పల్లీలు పల్లీలకి ఒక కప్పు బెల్లం తీసుకున్నా పర్లేదు. ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, బెల్లం మిక్సీ పట్టుకున్నాను. ఇది కూడా ముందు వేరు వేరుశెనగ పలుకులు తీసుకున్నాం కదా, దాంట్లో వేసేసుకుందాము. చూడండి, ఈ పల్లీ పొడిలో నేను బెల్లం కూడా వేసేస్తున్నాను. బెల్లం జిగురుగా ఉన్నదైతే మనకి నెయ్యి పట్టదు. చూద్దాం మొత్తం కలిపి. అలాగే ముందుగా కొంచెం ఉంచి పెట్టుకున్నాం కదా నువ్వు, అది కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మూడు కలిపి బాగా కలుపుకుందాము. చూడండి, మూడు కలిపి బాగా కలిపేసుకుంటున్నాను నేను. మనకి బెల్లం జిగురుతనంగా ఉండిలా అంటే మనకి నెయ్యి అనేది అవసరం లేదు, లేదంటే నెయ్యి వేసుకోవాలి కొద్దిగాని. మొత్తం కలిపిన తర్వాత అప్పుడు నెయ్యి పడుతుందో లేదో చూద్దాము. ఇది ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఇందులో. చూడండి, నాకైతే బెల్లం కరెక్ట్గా మెత్తగా లేక, అదే జిగురుతనం ఎక్కువ లేక కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాను నేను. కొంచెం, ఎక్కువ కాదు, కొంచెం వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేద్దాము. ఉండ అవుతుంది, కానీ ఇలాగైతే మనకి స్టిక్కీగా ఉంటుంది కదా, కొంచెం నెయ్యి వేసుకుంటేననేసి కొంచెం నెయ్యి వేసుకున్నాను నేను. చూడండి ఎలా వస్తుంది. ఇప్పుడు బాగా ఒకసారి బాగా కలిపేసుకుందాము. చూడండి, ఇప్పుడు బాగా కలిపేసుకున్నాను నేను. ఇప్పుడు ఉండ అవుతుందో లేదో చూద్దాము. చూడండి, మనకు ఉండ అవుతుంది. ఇలాగే ఇదే సైజులో మొత్తం ఉండలన్నీ చేసేసుకుందాం మనం. ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకుంటే మన పిల్లలు తినడానికి కూడా బాగుంటుంది. ఈ సైజులో చేసుకుంటే పిల్లలు తినడానికి కూడా బాగుంటుంది. గట్టిగా స్టిక్కీగా చేసుకుంటే మనకి విడిపోకుండా ఉంటాయి. చూసారు కదా ఎంత సింపుల్. ఇలాగే మొత్తం ఉండలన్నీ చేసేసుకుందాం మనం. చూడండి, మనకైతే దగ్గర దగ్గర అయిపోయినాయి పల్లీ లడ్డూలు. ఇవి మనకి చాలా మంచిది. చిన్నపిల్లలకైతే అన్నం తిన్న వాళ్ళు ఉంటారు కదా బక్కగా, అలాంటి వాళ్ళకి రోజుకొక ఇస్తే మనకి బాగుంటుంది చిన్నపిల్లలకి. అలాగే ఈడొచ్చి పిల్లలకి కూడా ఇది చాలా మంచిది. వాళ్ళకి కూడా బలం ఎక్కువ ఉండదు, వాళ్ళకి కూడా ఇలాంటివి రోజుకొక ఇస్తే సరిపోద్ది. అలాగే మళ్ళీ ఆడవాళ్ళకంటే సిజేరియన్ అయిన తర్వాత నడుము సలుపుగానే అలా వస్తాయి కదా, డేట్ సమయంలో నడుము సలుపు లేదా కడుపు నొప్పి ఇలాంటివి వస్తుంటాయి. పైగా బలం ఉండదు, డేట్స్ అవని టైం కాకుండా డేట్స్ మారుతూ ఉంటుంటాయి కదా, అలాంటి వాళ్ళకి కూడా ఈ పల్లీ లడ్డు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా అంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. బెల్లం వేరుశనగ ఉండలు కలిస్తేనే చాలా మంచిది. అలాంటిది వే పల్లీల లడ్డు మనం రెండూ కలిపి చేస్తున్నాం కాబట్టి చాలా మంచిది. పల్లీ పట్టి కూడా ఇలా పల్లీలు బెల్లం ఉండలు పల్లీ పట్టి ఇలాంటివి రోజు కొంచెం తీసుకుంటే సరిపోద్ది. చూడండి, నాకు లడ్డూలు అయితే అయిపోయినాయి. చూడండి, నాకు ఒక కప్పుకి పదిహేను లడ్డూలు అయినాయి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయినాయో. చూసారు కదా, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన మన పల్లి లడ్డు అయితే తయారు చేసేసాము. చాలా సింపుల్గా అయిపోయింది. ఓన్లీ మూడే మూడు ఇంగ్రీడియంట్స్ మనం పల్లి లడ్డు అనేది తయారు చేసేసుకోవచ్చు. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన తర్వాత మనం చేసుకోకుండా ఉంటామా? ఇలా చేసేసుకొని ఒక బాక్స్లో మనం స్టోర్ చేసుకున్నామంటే మన పిల్లలకు రోజుకొకటి ఇస్తే చాలా బలం వస్తుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. చూసారు కదా ఎంత బాగా చేశానో నేను. స్మెల్ అయితే అదిరిపోతుంది. మనం నువ్వుపప్పు కానీ వేరుశనగ పలుకులు కానీ వేపుకున్న విధానాన్ని బట్టి ఉంటుంది. అవి బాగా ఎగాయంటే స్మెల్ కమ్మగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఎంతో ఆరోగ్యకరమైన ఫుడ్ ఇది. చాలా చాలా మంచిది ఆరోగ్యానికి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా మంచిది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching.